peddapalli జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సజావుగా జరిగేలా అధికారులు, సిబ్బంది విధులు నిర్వహించాలి. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో బాలింత పరిస్థితి విషమించడంతో కరీంనగర్ తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి. బిడ్డకు తల్లి ప్రేమను పంచకుండానే తనువు చాలించిన మాతృమూర్తి. పెద్దపల్లిలో అట్టహాసంగా గాయత్రి విద్యానికేతన్ యూకేజీ విద్యార్థుల graduation day celebrations. Pre primary విద్య చిన్నారుల జీవితాల్లో అత్యంత కీలక పాత్ర పోషిస్తుందన్న గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్. జిల్లా కలెక్టరేట్ సిబ్బంది, అధికారులు మిషన్ భగీరథ వాటర్ ట్యాప్లను వినియోగించుకోవాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి మున్సిపల్ 32వ వార్డులో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. గోడపై పెయింట్ వేసి అక్షరాలు రాసి విద్యార్థులకు పాఠాలు నేర్పుతున్న టీచర్. ఉద్యోగుల సమస్యలపై పోరాడి సాధించే సంఘం తెలంగాణ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం టీఎన్జీఓఎస్ రాష్ట్ర అధ్యక్షులు, ఉద్యోగ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీష్. ఎమ్మెల్సీ ఎన్నికలలో బీసీ అభ్యర్థులను గెలిపించాలి. ఓయూ విద్యార్థి జేఏసీ అధ్యక్షులు గడ్డం శ్రీరామ్.